ITI, డిగ్రీ అర్హతతో ఎరువులు మందులు శాఖల్లో ఉద్యోగాలు భర్తీ, ఇప్పుడే దరఖాస్తు చేసుకోండి. NSCL recruitment 2024. National Seeds Corporation Limited, NSCL, కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలోని మినీరత్న కంపెనీ వివిధ విభాగాల్లో 188 ఉద్యోగ ఖాళీలను ప్రకటించింది. ఆకర్షణీయమైన జీతాలు మరియు కెరీర్ వృద్ధితో ప్రభుత్వ ఉద్యోగం కోరుకునే అభ్యర్థులకు ఈ రిక్రూట్మెంట్ డ్రైవ్ గొప్ప అవకాశం. పూర్తి వివరాలు ఇక్కడ ఉన్నాయి. ఖాళీ వివరాలు. మొత్తం ఖాళీలు 188. పోస్ట్ వారీగా పంపిణీ. డిప్యూటీ జనరల్ మేనేజర్ 01, assistant manager 01, management trainee 05, senior trainee 02, trainee 179. Trainee ఖాళీలు vigilance, HR, quality control, electrical, electronics, agriculture, marketing, accounts, stenographer, fitter, electrician, welder, diesel mechanic మరియు కమ్మరి వంటి వివిధ విభాగాల్లో విస్తరించి ఉన్నాయి. ఎన్ఎస్సిఎల్ రిక్రూట్మెంట్ 2024 అర్హత ప్రమాణాలు. విద్యార్హతలు: అభ్యర్థులు కనీసం 60% మార్కులతో సంబంధిత విభాగంలో ITI, diploma, degree, LLB, BTech, MBA, PG పూర్తి చేసి ఉండాలి. పని అనుభవం: పోస్ట్ ప్రకారం సంబంధిత అనుభవం అవసరం. వయోపరిమితి: డిప్యూటీ జనరల్ మేనేజర్ 50 సంవత్సరాల వరకు, అసిస్టెంట్ మేనేజర్ 30 సంవత్సరాల వరకు, ఇతర పోస్టులు 27 సంవత్సరాల వరకు. వయస్సు సడలింపు: ఎస్సీ సెంట్ 5 సంవత్సరాలు, ఓబీసీ 3 సంవత్సరాలు, పీడబ్ల్యూబీడీ 10 సంవత్సరాలు. జీతం నిర్మాణం: డిప్యూటీ జనరల్ మేనేజర్ నెలకు 1,41,260 రూపాయలు. అసిస్టెంట్ మేనేజర్ నెలకు 80,720 రూపాయలు. మేనేజ్మెంట్ ట్రైనీ నెలకు 57,920 రూపాయలు. సీనియర్ ట్రైనీ నెలకు 31,856 రూపాయలు. ట్రైనీ నెలకు 24,616 రూపాయలు. ఎంపిక ప్రక్రియ: అభ్యర్థులు దీని ద్వారా ఎంపిక చేయబడతారు. కంప్యూటర్ ఆధారిత పరీక్ష, సిబిటి, డాక్యుమెంట్ వెరిఫికేషన్.
ఇంటర్వ్యూ. దరఖాస్తు రుసుము: జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ 500 రూపాయలు. ఎస్సీ సెంట్ పీడబ్ల్యూబీడీ, మాజీ సైనికులు మినహాయింపు. ఎన్ఎస్సిఎల్ రిక్రూట్మెంట్ 2024 ఎలా దరఖాస్తు చేయాలి? అధికారిక ఎన్ఎస్సిఎల్ వెబ్సైట్ను సందర్శించండి. రిక్రూట్మెంట్ విభాగానికి నావిగేట్ చేసి సంబంధిత ప్రకటనపై క్లిక్ చేయండి. ఆన్లైన్ దరఖాస్తును పూర్తి చేసి రుసుము చెల్లించండి. గడువుకు ముందు దరఖాస్తును సమర్పించండి. ముఖ్యమైన తేదీలు: ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభ తేదీ నవంబర్ 26, 2024. అప్లై చేయడానికి చివరి తేదీ డిసెంబర్ 8, 2024. కంప్యూటర్ ఆధారిత పరీక్ష డిసెంబర్ 22, 2024. ముఖ్యమైన లింకులు: అధికారిక NSCL website, click here. Notification PDF download, click here. ఎందుకు దరఖాస్తు చేయాలి? ఈ రిక్రూట్మెంట్ ప్రతిష్టాత్మకమైన మినీరత్న కంపెనీతో కలిసి పనిచేసే అవకాశాన్ని అందిస్తుంది. పోటీ వేతనాలు మరియు దీర్ఘకాలిక కెరీర్ అవకాశాలను అందిస్తుంది. మీ అవకాశాన్ని పొందేందుకు మీరు గడువుకు ముందే దరఖాస్తు చేసుకున్నారని నిర్ధారించుకోండి. మరిన్ని వివరాల కోసం అధికారిక ఎన్ఎస్సిఎల్ వెబ్సైట్ను సందర్శించండి.